Hello all, welcome to V K R drama world. A little thing called first love episode fifteen. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయింటే డిస్క్రిప్షన్ లో లింక్స్ పెట్టాను, వెళ్ళి చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ని కొట్టి ఉంచారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్ లోనే సీనియర్ మాట్లాడుతూ ఉంటాడు. తనే ఆ షార్ట్ ఫిల్మ్ కి డైరెక్టర్ కూడా అయి ఉంటాడు. తను ఫైన్ ఆర్ట్ క్లబ్ లో మెంబర్స్ అందరినీ రూఫ్ టాప్ పైకి తీసుకువెళ్తాడు. అప్పుడే సీనియర్ కి సడన్ గా కోపం వస్తుంది, ఎందుకంటే అక్కడ బీర్ బాటిల్స్ ఉండవు. అందుకే క్షియాకి చెప్తాడు వెళ్ళి బీర్ బాటిల్స్ తీసుకురమ్మని. వెంటనే క్షియా పరిగెట్టుకుంటూ అక్కడ నుంచి బీర్ బాటిల్ తీసుకురావడానికి వెళ్తుంది. తను వెళ్ళిన తర్వాత ఆ డైరెక్టర్ కి గుర్తుకు వస్తుంది షార్ట్ లోకి చీప్ బీర్స్ కావాలి అని. అందుకే అక్కడ ఉన్న స్టూడెంట్ కి చెప్తాడు ఎవరన్నా వెళ్ళి క్షియాకి ఈ విషయాన్ని చెప్పండి అని. కానీ అందరూ చాలా బిజీగా ఉంటారు. అప్పుడే లియాంగ్ నేను వెళ్ళి చెప్తాను అని వెంటనే క్షియా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ క్షియాని ఏషియన్ పిలుస్తుంది, నా చాక్లెట్స్ నువ్వే కైతుకి ఇవ్వు అంటుంది. క్షియా కూడా అలాగే అని ఆ చాక్లెట్స్ కైతుకి ఇస్తుంది. అప్పుడే కైతు ఇయర్ ఫోన్స్ తో సాంగ్స్ వింటూ ఉంటాడు. అందువల్ల క్షియా చెప్పేది తనకు సరిగ్గా వినపడదు. అప్పుడే అక్కడికి వస్తున్న లియాంగ్ కూడా క్షియా కైతుకి చాక్లెట్ ఇవ్వడం చూస్తాడు. దాంతో లియాంగ్ కి పిచ్చ కోపం వస్తుంది. క్షియాకి ఏం చెప్పకుండానే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఇదంతా చూసి తను చాలా జలస్ ఫీల్ అవుతున్నాడు అనమాట. తర్వాత ఇక్కడ కైతు క్షియా తనకి చాక్లెట్స్ ఇవ్వగానే తను తీసుకుంటాడు. ఎందుకంటే క్షియా తనని లైక్ చేస్తుంది, అందుకే ఈ చాక్లెట్లు తనే ఇచ్చింది అనుకుంటాడు. తర్వాత క్షియా అక్కడ నుంచి వెళ్ళిపోగానే ఏషియన్ కైతుని కలవడానికి వెళ్తుంది. కానీ కైతు మాత్రం ఎప్పటిలాగే తనతో రూడ్ గా బిహేవ్ చేస్తాడు. అప్పుడే ఏషియన్, అరే నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతావు, ఇప్పుడే కదా నేను పంపించిన చాక్లెట్లు తీసుకున్నావు అంటుంది. అది వినగానే కైతు కొంచెం ఫీల్ అవుతాడు. తను క్షియా ఇచ్చింది అనుకుంటాడు, కానీ ఏషియన్ ఇచ్చిందని తెలియగానే. తర్వాత క్షియా బీర్ తీసుకుని మళ్ళీ లొకేషన్ కి వెళ్తుంది. అప్పుడే డైరెక్టర్ నీకంటే ముందే లియాంగ్ తీసుకువచ్చాడు అంటాడు. అప్పుడే క్షియా లియాంగ్ వైపు చూస్తుంది. కానీ లియాంగ్ మాత్రం అస్సలు తల తిప్పి కూడా చూడడు. తర్వాత డైరెక్టర్ క్షియాని కొంచెం సేపు తన పక్కన ఉండమంటాడు. అలాగే తను పెట్టుకున్న గ్లాసెస్ కూడా తీయమని చెప్తాడు. అప్పుడే క్షియా తన గ్లాసెస్ తీస్తుంది. కానీ తన గ్లాసెస్ తీయడం వల్ల తనకి సరిగ్గా కనిపించదు. అందువల్ల అక్కడ ఉన్న కేక్ ని కట్ చేస్తుంది తను చూసుకోకుండా. అది చాలా ఖరీదైన కేక్ ఉంటుంది. దాంతో డైరెక్టర్ కి పిచ్చ కోపం వస్తుంది. అసలు ఎవరిని దగ్గరికి రాకండి అని దాని మీద రాసి ఉంటారు కూడా. కానీ క్షియాకి సరిగ్గా కనిపించకపోవడంతో ఇంత పని చేస్తుంది. డైరెక్టర్ ఇంకా తిడుతూనే ఉంటాడు క్షియాని. అప్పుడు లియాంగ్ క్షియాని కాపాడడానికి డైరెక్టర్ కి చెప్తాడు, తను ఉన్న దగ్గర నుంచి కేక్ తనకు సరిగ్గా కనిపించలేదు, అందుకే ఇలా చేసింది అని. ఇక ఆ సంఘటనతో క్షియా గట్టిగా ఫిక్స్ అవుతుంది, తను I surgery చేయించుకోవాలి అని. తర్వాత ఆ షూట్ అయిపోయాక డైరెక్టర్ మీటింగ్ రూమ్ లో క్షియాకి సారీ చెప్తాడు తనని తిట్టినందుకు. దానికి క్షియా కూడా it's okay senior అంటుంది. అప్పుడే ఆ డైరెక్టర్ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లూజింగ్ గురించి కూడా చెప్తాడు. ఇప్పుడు తను క్షియాకి సీనియర్ అయి ఉంటుంది ఫైన్ ఆర్ట్ క్లబ్ లో. ఫస్ట్ లో మేమిద్దరం కలిసి ఉండేవాళ్ళం, కానీ మా మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి, దానివల్ల మేము విడిపోయాము. కానీ నాకు మాత్రం తనంటే చాలా ఇష్టం, అందుకే ఈ ఫిలిం తీయడానికి కూడా అదే కారణం. ఈ కారణంతో అయినా తనను చూడొచ్చు అంటాడు. అప్పుడే క్షియా నువ్వు ఇప్పుడు తన వెనక పడాల్సిన అవసరం లేదు, తనకు ఆల్రెడీ ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటుంది. అది వినగానే డైరెక్టర్ హార్ట్ టపకాయలా పేలిపోయినట్టు అవుతుంది. తర్వాత మళ్ళీ క్షియా రూప్ టాప్ పైకి వస్తుంది, అక్కడ ఉన్న ప్రాపర్టీని క్లీన్ చేయడంలో హెల్ప్ చేయడానికి. కానీ అక్కడ లియాంగ్ ఒక్కడే ఉంటాడు. క్షియా హెల్ప్ చేస్తున్నా అవసరం లేదు అన్నట్టు చూస్తూ ఉంటాడు లియాంగ్. అసలు ఎవరో తెలియనట్టు బిహేవ్ చేస్తాడు లియాంగ్. దాంతో క్షియా కొంచెం ఫీల్ అవుతుంది. తర్వాత క్షియాకి ఏషియన్ లిన్సియా నుంచి కాల్ వస్తుంది. అప్పుడు వాళ్ళు అంటారు, మేము నీ I treatment కోసం నీ వెంట రాలేకపోతున్నాము, సర్జరీ అయ్యాక హాస్పిటల్ వరకు వస్తాము అంటారు. అలా లిన్సియా ఏషియన్ ని చూస్తే మనకు అర్థం అవుతుంది ఈసారి కూడా క్షియా కోసం ఏదో ప్లాన్ వేశారు అని. అప్పుడే క్షియా ఏషియన్ ని అంటుంది, ఎందుకు అంత హ్యాపీగా ఉన్నావు, కైతు నీ చాక్లెట్ తీసుకున్నాడనా అంటుంది. అక్కడ ఉన్న లియాంగ్ అది వినగానే మళ్ళీ నార్మల్ అయిపోతాడు. ఓ అవి క్షియావి కావా, ఏషియన్ వా అనుకొని. అప్పుడే తను మొత్తం అర్థం చేసుకుంటాడు అక్కడ ఏం జరిగిందో అని. అప్పుడే క్షియా కూడా ఏషియన్ తో అంటుంది, ఇంకెప్పుడు నన్ను నీ డెలివరీ గర్ల్ గా వాడకు అని. అలా కాల్ కట్ చేసిన తర్వాత లియాంగ్ ముందుగా నార్మల్ గా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో పాప కొంచెం నాకు హెల్ప్ చేయవా అంటాడు. చిన్నగా నవ్వుతూ ఉంటాడు కూడా. అప్పుడే క్షియా తన చాక్లెట్ బాక్స్ ని లియాంగ్ కి ఇస్తుంది. అప్పుడు లియాంగ్ వాటిని యాక్సెప్ట్ చేస్తాడు. అలా ఆ చాక్లెట్ బాక్స్ ని తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే లియాంగ్ చేతులు ఖాళీగా లేకపోవడంతో క్షియా ఆ చాక్లెట్ బాక్స్ ని ఓపెన్ చేస్తుంది. అందులో ఒక మెసేజ్ ఉంటుంది, నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అవుతావా అని. ఆ మెసేజ్ ని లిన్సియా రాసి ఉంటుంది. కానీ ఆ మెసేజ్ ని లియాంగ్ చూడడానికి ముందే అందులో బాయ్ అని రాసి ఉన్న చాక్లెట్ ని తినేస్తుంది క్షియా. లియాంగ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు క్షియా తనకి చాక్లెట్స్ ఇచ్చినందుకు. అలా మెసేజ్ చదువుతాడు. అందులో బాయ్ తీసేసి ఉండడం వల్ల నువ్వు నా ఫ్రెండ్ అవుతావా అని ఉంటుంది. అది చదివిన లియాంగ్, ఏంటి మనం ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ కాదా అంటాడు. అలాగే నువ్వు ఇప్పుడు తిన్న చాక్లెట్స్ పై ఏముంది అంటాడు. దానికి క్షియా క్వశ్చన్ మార్క్ ఉన్న చాక్లెట్ తిన్నాను అంటుంది. ఇప్పుడు మనోడి ఫేస్ ఆనందంతో వెలిగిపోతుంది. తర్వాత క్షియా హాస్పిటల్కి వెళ్తుంది తన I surgery కోసం. అలా తనకి సర్జరీ అవుతుంది. కానీ తర్వాత తనని తీసుకువెళ్ళడానికి తన ఫ్రెండ్స్ రారు. కానీ అంతలో అక్కడికి లియాంగ్ వస్తాడు. అక్కడ క్షియాకి లైట్స్ వల్ల కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. అందువల్ల లియాంగ్ I patches ని అప్లై చేస్తాడు క్షియాకి. తనని అలా దగ్గర నుంచి చూడడం వల్ల మనోడికి లోపల ఏదేదో అయిపోతూ ఉంటుంది. కానీ బయట పడలే. తర్వాత క్షియాని యూనివర్సిటీకి తీసుకొని వస్తాడు. ఇక తర్వాత లియాంగ్ స్టెప్స్ పై నుంచి పరిగెట్టుకుంటూ వెళ్లిపోతూ ఉంటాడు. తన వెనక ఫ్యాషన్ టీచర్ జియాన్ వస్తూ ఉంటుంది. తన నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. కానీ లాస్ట్ గా జియాన్ తనని పట్టుకుంటుంది. అలా తన చేతిలో నుంచి ప్రాజెక్ట్ తీసుకుని తనని బ్లాక్ మెయిల్ చేయడానికి ట్రై చేస్తుంది. జియాన్ లియాంగ్ తో అంటుంది, తన ప్లేలో నిన్ను మెయిన్ లీడ్ గా తీసుకోవాలి అనుకుంటున్నాను అని. కానీ లియాంగ్ మాత్రం నన్ను మాత్రం వదిలేయండి తల్లి అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే తను అంటుంది, నువ్వు హెల్ప్ చేసావంటే నువ్వు ఈ యూనివర్సిటీలోనే పెద్ద స్టార్ అవుతావు అని. అప్పుడే అటుగా ఆర్కిటెక్ట్ టీచర్ లీ వెళ్తూ ఉంటాడు. అతను ఇదంతా చూసి తన దగ్గరికి వస్తాడు. అప్పుడే లియాంగ్ అంటాడు, నేను మీకు సబ్మిట్ చేయడానికి రెడీ చేసిన ప్రాజెక్టు జియాన్ దగ్గర ఉంది అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆర్కిటెక్ట్ టీచర్ జియాన్ దగ్గర ఉన్న ఆ ప్రాజెక్ట్ ని తీసుకోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే చిన్నగా జియాన్ కి గాయం అవుతుంది. కానీ అప్పటి నుంచి వాళ్ళిద్దరూ పూర్తిగా మారిపోతారు. ఈసారి గొడవ పడరు. తర్వాత ఇక్కడ క్షియా లిన్సియాకి హెల్ప్ చేస్తూ ఉంటుంది ప్లే కి కాస్ట్యూమ్ రెడీ చేయడంలో. అలా ఇద్దరు కలిసి జియాన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే లియాంగ్ కూడా వస్తాడు అక్కడికి. తను కూడా జియాన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ముగ్గురు అక్కడికి వెళ్తే అక్కడ చాలా మంది గర్ల్స్ ప్లే లో పార్టిసిపేట్ చేయడం కోసం అడ్మిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఫ్యాషన్ టీచర్ జియాన్ లియాంగ్ the photo పెద్ద బ్యానర్ చేసి పెట్టి ఉంటుంది. ఆ ప్లేలో లియాంగ్ మెయిన్ లీడ్ చేస్తున్నాడు అని.
అందుకే తన పక్కన చేయడానికి చాలా మంది అమ్మాయిలు పోటీ పడుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఏషియన్ కైతును బాస్కెట్ బాల్ కోర్ట్ లో కలవడానికి వెళ్తుంది. అప్పుడు కైతు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటాడు. దానికి ఏషియన్ అంటే నేను కొంచెం వర్క్ లో ఉండబోతున్నాను, నేను నీకు చాలాసేపు కనిపించకపోతాను, అందుకే నువ్వు ఫీల్ అవుతావని నీకు కనిపించడానికి ఇక్కడికి వచ్చాను అంటుంది. తర్వాత ఇక్కడ ఈవినింగ్ క్షియా రూమ్ లో చదువుకుంటూ ఉంటుంది. అప్పుడే తన బుక్ లో ప్లేలో ఫీమేల్ లీడ్ కోసం అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. ఎవరో తన బుక్ లో పెట్టి ఉంటారు. అది ఎవరో కాదు లిన్సియన్ అయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ మెయిన్ లీడ్ గా చేసేది లియాంగ్ కాబట్టి. తర్వాత రోజు అందరూ ఆడిషన్ కోసం వెళ్తారు. అసలు జియాన్ ఫీమేల్ లీడ్ కోసం ఫస్ట్ ఆప్షన్ గా మైఫీని, సెకండ్ ఆప్షన్ గా క్షియాని అనుకుంటుంది. ఎందుకంటే ఆడిషన్ స్టార్ట్ అవ్వడానికి ముందే క్షియా ఏడుస్తూ కనిపిస్తుంది. అది చూసి తను ప్లేలో పార్టిసిపేట్ చేయడానికి ఇప్పటి నుంచే ఇన్వాల్వ్ అయ్యి ఏడుస్తుందని ఫీల్ అవుతుంది జియాన్. కానీ నిజానికి క్షియాకి లిన్సియా తన కళ్ళల్లో జెండు బామ్ పెట్టి ఉంటుంది. అందువల్ల తను ఏడుస్తూ ఉంటుంది. లిన్సియా క్షియా పడే కథలు మొత్తం లియాంగ్ చూస్తూ ఉంటాడు. అప్పుడే క్షియా కళ్ళల్లో పెయిన్ రాకుండా ఉండడానికి తనకు మెడిసిన్ కూడా ఇస్తాడు. తర్వాత ఇక్కడ వాంగి షౌచిని గర్ల్స్ రూమ్ కి తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే ఇద్దరు కలిసి ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ ప్రాజెక్ట్ చేయడానికి. లియాంగ్ బిజీగా ఉండడం వల్ల వాంగిని పంపి ఉంటాడు షౌచిని తీసుకువెళ్ళడానికి. వాంగిని చూసి షౌచి కొంచెం సాడ్ గా ఫీల్ అవుతుంది. అప్పుడే లియాంగ్ కూడా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అక్కడ లియాంగ్ ని చూసి షౌచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే వాంగి కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలాగే మధ్య మధ్యలో వాంగి షౌచి ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉంటాడు. తర్వాత జియన్ కైతు దగ్గరికి వెళ్లి కూడా తనను కూడా ప్లేలో మెయిన్ లీడ్ గా చేయమని అంటుంది. కానీ కైతు మాత్రం అస్సలు కుదరదు మేడం అంటాడు. తర్వాత జియన్ లియాంగ్ ని వెతుక్కుంటూ తన దగ్గరికి వస్తుంది. అలా తనను ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ లో కలుస్తుంది. తను ప్రాజెక్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే జియాన్ అంటుంది, నాకు వేరే మెయిన్ లీడ్ దొరికే వరకు నువ్వే చేయాలి మెయిన్ లీడ్ గా అంటుంది. అప్పుడే వాంగి అంటాడు, మరి ఫీమేల్ లీడ్ గా ఎవరు చేస్తున్నారు అని. దానికి జియాన్ మైఫీ ఇంకా క్షియా అంటుంది. లియాంగ్ వర్క్ చేస్తున్న వాడు క్షియా పేరు వినగానే సడన్ గా ఆగిపోతాడు. అప్పుడే జియాన్ మళ్ళీ అడుగుతుంది, చెప్పు అసలు నువ్వు ప్లేలో చేస్తావా లేదా అని. దానికి లియాంగ్ ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో జియాన్ నువ్వు ప్లేలో చేయడానికి ఒప్పుకోకపోతే వాంగి ప్రాజెక్ట్ వర్క్ ని ఇంకా పెంచుతాను అంటుంది. అప్పుడే వాంగి మనసులో అనుకుంటాడు, మీరు మీరు బాగానే ఉన్నారు, మళ్ళీ నా మీద పడతారేంటే అని. అలా ఆలోచించి లియాంగ్ సరే అని చెప్తాడు. నిజానికి లియాంగ్ క్షియా చేస్తుందని ఒప్పుకుని ఉంటాడు. కానీ వాంగి మాత్రం దోస్తు అంటే నువ్వురా, నా కోసం చేస్తున్నావా అనుకుంటాడు. తర్వాత క్షియా లియాంగ్ డైలాగ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డైలాగ్స్ కూడా వాళ్ళ ఫీలింగ్స్ ని ఎదుటి వాళ్ళకి చెప్పేలా ఉంటాయి. అలా ఇద్దరు దగ్గరగా ఒకరు ఒకరిని చూసుకుంటూ ఉంటారు. అలా ఇద్దరు చేతులు పైకెత్తి హగ్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. అలా వాళ్ళు హగ్ చేసుకున్నారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.